హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మనం ఊరు వెళ్ళినప్పుడు, ముఖ్యంగా పది రోజులు అలా వెళ్ళినప్పుడు ఇంట్లో మనం ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కనుక వంట వచ్చినా రాలేని వాళ్ళు, బేసిక్స్ వచ్చిన వాళ్ళైనా సరే ఐదు నిమిషాల్లో వంట అయితే తయారు చేసేసుకుంటారు. కర్రీ పాయింట్స్కి అవసరం ఉండదన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న దసరా హాలిడేస్కి బ్యాగ్ అయితే ప్యాక్ చేసాము, ఇంకా ఊరు వెళ్దాం కదా అనేసి. ఒకవేళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే హాలిడేస్ వస్తే అమ్మగారింటికి వెళ్ళాలి ముందే, ఇంకా తెలిసిందే కదా ఆడవాళ్ళకి అనిపిస్తుంది. ఇలా జాబ్స్ ఉండి ట్రాన్స్ఫర్లు అయిపోయి వేరే చోట ఉంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అమ్మగారింటికి రెండిళ్ళకి దూరంగా ఉన్న వాళ్ళకి అయితే ఇంకా చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ ఈ ప్యాకింగ్ జర్నీ అయితేనే భయం వేస్తుంది. మేము ఉండేది చాలా లాంగ్లోనే ఉంటున్నాం, ఎందుకంటే మేము ఉండేది తిరుపతి, మేము వెళ్ళాల్సిందేమో ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, చాలా దూరం అయిపోతుంది. మా వారికి అయితే హాలిడేస్ పండగకైతే డెఫినెట్గా హాలిడేస్ ఉండవు. లాస్ట్ టైం కూడా మేమే వెళ్ళాము. ఫస్ట్ టైము అంటే ఎప్పుడైనా మమ్మల్ని తీసుకెళ్ళి డ్రాప్ చేసేసి వస్తారు. ఈసారి కూడా ఆయనకు అంత ఖాళీ కూడా లేదు. ఈసారి వెళ్తే వెళ్ళాలనే అనుకున్నాము, కాకపోతే చూద్దాం ఫిఫ్టీ పర్సెంట్ అని అనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయామన్నమాట. ప్లాన్ అంతా ప్రిపేర్ అంతా అయిపోయాం, కానీ ఇంకా లాస్ట్ టైం లాస్ట్లో ఇంకా మేము డ్రాప్ అయిపోయాము. అన్నీ నేను మేకింగ్ అంతా చేసేసి పెట్టేశాను. ఇంక సర్లే ఇంకా వీడియో ఆల్రెడీ షూట్ చేశాను కదా అని షేర్ చేస్తున్నాను అనమాట. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పండగల్లో హాలిడేస్ ఇవ్వరు కాబట్టి నేను లాస్ట్ టైం అయితే పిల్లల్ని తీసుకుని దసరాకి నేనే ఫస్ట్ టైము ఓన్ అంటే ఒక్కదాన్నే పిల్లలతో జర్నీ చేశాను. కాకపోతే తిరుపతి నుంచి వెళ్ళే ట్రైన్స్లో చాలా క్రౌడ్ ఉంటుంది, ఇబ్బంది కూడా ఉంటుంది. నేహాల్ చాలా అల్లరి చేసేసి చాలా ఇబ్బంది పెట్టాడు. అందుకని ఈసారి నేను వాళ్ళని మేనేజ్ చేయలేను అనేసి వెళ్ళలేదన్నమాట. అమ్మ ఒక్కతే ఉంటుంది, అమ్మ వచ్చినా మమ్మల్ని తీసుకెళ్ళలేదు. తమ్ముడేమో అబ్రాడ్లో ఉంటాడు. తను కనుకుంటే డెఫినెట్గా అయితే మేము వెళ్ళేవాళ్ళం, మాకు తను తోడు ఉంటాడు కాబట్టి. నిజంగా ఈసారి హాలిడేస్ అన్నీ మిస్ అయిపోయాయని బాధ అనిపించింది. ఇంకా తప్పదు కదా సరే అని చెప్పి అనుకున్నాం. ఇంకా ఇక్కడైతే నేను చింతపండు ఎప్పుడు నేను నానబెట్టి ఉంచుకుంటాను కదా, ఇంకొంచెం ఎక్కువే పెట్టాను. ఉల్లిపాయలు కూడా ఏంటంటే బాగా కళ్ళు మండిపోతున్నాయి, కొంచెం పవర్ ఎక్కువగా ఉన్నాయి. చూడ్డానికి చిన్న చిన్నగా ఉన్నాయి కానీ ఎర్రగా ఉంది, బాగున్నాయని తీసుకున్నాను నేను. అవి కూడా నీటిలో పెట్టి నానబెట్టేసి ఉంచానమాట, తొక్క తీసినప్పుడు కళ్ళు మండకుండా ఉంటాయని. ఇక్కడ ఏంటంటే పులిహోరకి ప్రీమిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా తయారు చేసి పెట్టుకుంటే సింపుల్ అయిపోతుంది. మా వారికి వంట చేసుకోవడం వచ్చు, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా బాగా చేసుకుంటారు. కాకపోతే టైం ఉండాలి కదా మనకి చేసుకునేటప్పుడు, టైం లేకపోతే చేసుకోలేం కదండి. ఆయన వచ్చి వంట చేసుకొని మళ్ళీ డ్యూటీస్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మనకి ఏంటంటే ఇలా తయారు చేసి పెట్టేస్తే ఆయన కొంచెం ఫైవ్ మినిట్స్లో అయినా సరే ఈజీగా వంట అనేది ఫినిష్ చేసుకుంటారని నేను ఇలా చేసి పెడుతుంటాను అనమాట. పులిహోర కోసం ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసేసి బాగా వేయించి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం కట్ చేస్తున్నాను అనమాట.
అల్లం అయితే నేను పులిహోరలో వేస్తానండి. మరి చాలామంది వేస్తారో లేదో నాకు తెలియదు కానీ నాకు అల్లం వేస్తే బాగుంటుంది ఫ్లేవరు, నెక్స్ట్ డైజెషన్ కూడా బాగుంటుందని అల్లం వేస్తున్నాను. కొంచెం ఒక ఇంచు అంత అల్లము, పచ్చిమిర్చి కట్ చేసి సేమ్ అదే ఆయిల్లో వేసేసి వేయించుకుంటాను అనమాట. ఈ ప్రీమిక్స్ తయారు చేసుకోవడం వల్ల కనీసం రైస్ పెట్టేసుకుంటే జస్ట్ ఇది కొంచెం తీసేసుకొని కలిపేసుకున్నా సరిపోతుంది. తర్వాత అల్లం వేసేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు మొన్న కడిగేసి జస్ట్ నేను నార్మల్గా రూమ్లోనే అలాగా ఉంచేసాను ప్లేట్లో, అది ఆరిపోయింది. ఇంకా బాక్స్లోకి తీసేసుకుని అదే యూస్ చేసుకుంటున్నాను. పచ్చిది ఏమవుతుందంటే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది, కానీ మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ కడిగి మళ్ళీ వేయాలి కదా అనేసి ఇంకా పొడి చేద్దాం అనుకున్నాను నేను కరివేపాకు పొడి, అందుకుంటుందనేసి కడిగి ఆరబెట్టాను. కానీ ఇంకా నాకు టైం లేక అయితే చేయలేదు. మొన్న చేసిన గోంగూర పచ్చడి అది చేశాను కదా, అదైతే కొద్దిగానే ఉంది, ఎక్కువ లేదు. టమాటో పచ్చడి చేద్దాం అనుకున్నానండి ఇన్స్టెంట్ది. అయ్య బాబోయ్ ఏంటి ఇంత కాస్ట్ పెరిగిపోయిందో, కేజీ ఎనభై రూపాయలు ఉన్నాయంట. ఇంకా అందుకని టమాటా పచ్చడి చేయలేదు. మొన్న చేసిన పొన్నగంటాకు పొడి ఉంది, నెక్స్ట్ గోంగూర పచ్చడి ఉంది కదా, నెక్స్ట్ ఇంకొక రెండు మూడు ప్రీమిక్స్లు చేసేస్తే సరిపోద్ది అనేసి ఇక్కడ నేను వేసిన పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు ఇవి కూడా వేయించేసాను. వేయించేసి తీసిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో చింతపండు గుజ్జు వేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా పులిహోర ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటారో కామెంట్ చేయండి. మామూలుగా అయితే నేను చేయను, కానీ ఇలా ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు చాలా వరకు నేను వెళ్ళేదే తక్కువ, ఎందుకంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పి వెళ్ళము. వెళ్తే మేము మా హస్బెండ్ కలిపి వెళ్తాము కాబట్టి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే నేను కొంచెం ఇలా ప్రీమిక్స్ చేసి పెట్టు వెళ్తూ ఉంటామన్నమాట. ఆయిల్లో అయితే ఇక్కడ చింతపండు వేసేసాను. ఈలోపు అది చక్కగా మగ్గుతుంది కదా అని ఉల్లిపాయలు అయితే ఇంకా తొక్కలు తీస్తున్నాను. ఈలోపు ఇది చక్కగా ఉడికిపోయింది. దీంట్లోనే సాల్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిందన్నమాట. తర్వాత దీంట్లో పసుపు వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. చింతపండు బాగా ఉడికిన తర్వాత దీంట్లో పోపులన్నీ వేసేసి కలిపేయడం అండి, అంతే, ఇంకా ఏం లేదు. మనకి బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉంచుకుంటే మామూలుగా మనం పులిహోర ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పది రోజులైనా సరే అస్సలు ఏం పాడవదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంక ఇదైతే రెడీ అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఉల్లిపాయలన్నీ తొక్కలు తీసాను. ఇక్కడ ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవైతే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎలా అంటే ఫర్టిలైజర్ లాగా మొక్కలు ఉంటే మొక్కలకి వేసుకుంటే పురుగులు అస్సలు పట్టవు. గులాబీ మొక్కలు అయితే పువ్వులు చాలా బాగా వస్తాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా ఇదే వేసేవాళ్ళం అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ ఇది బాటిల్లో వేసుకుని ఆకుల మీద అది స్ప్రే చేసినా ఎలాంటి పురుగులు రాకుండా ఉంటాయి. ఇక్కడ ఉల్లిపాయలు నేను ఎందుకు కట్ చేశానంటే కొన్ని కొంచెం పెద్ద సైజు అయితే మామూలుగా ఏదైనా అవసరం అయితే తీసుకుంటారు కట్ చేసుకొని అప్పటికప్పుడు. పచ్చి వెల్లు పచ్చి ఉల్లిపాయ తినే అలవాటు ఉంది మా ఇంట్లో. ఏదైనా రైస్లో సైడ్ పెట్టుకుని తినడం అలవాటు అన్నమాట. అవసరం అయితే మళ్ళీ అప్పటికప్పుడు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండకుండా నేను అందుకని కట్ చేసి బాక్స్లో పెట్టాను అనమాట. ఇంకొన్ని చిన్నగా ఉన్న సైజు ఏం చేశానంటే ఉల్లిపాయలన్నీ బాగా సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టాను. ఇక్కడ ఆయిల్ అయిపోతే నేను ప్యాకెట్ కట్ చేశానండి. డబ్బాలో వేసేసాక ఇంకా లాస్ట్లో కొంచెం ఆయిల్ ఉంటే కడాయిలో వేస్తున్నాను. నాకు ఒక డౌట్ వస్తుందండి ఎప్పుడు, మీలో ఎవరికైనా వస్తే కనుక మీరు కూడా ఇలానే అనుకుంటారో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఆయిల్ కాస్ట్ పెరిగింది కదండి, అంతకుముందు కూడా ఏం తక్కువ కాదు. కాకపోతే నాకు ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు sunflower oil cost litre oil ఇంత కాస్ట్ ఉంది, మరి సన్ఫ్లవర్ సీడ్స్ మనం కేజీ కొంటే ఎంత కాస్ట్ చెప్పండి? అసలు అవేమో అంత కాస్ట్ ఉంటాయి, ఆయిల్ ఏమో ఇంత తక్కువ, దాంతో కంపేర్ చేస్తే తక్కువే కదండి సీడ్స్ తీసుకుంటే. అసలు మామూలుగా ఒక కేజీ సీడ్స్ తీసుకుంటే మనకి ఆయిల్ దాన్ని తీసిన తర్వాత ఎంత వస్తుంది అసలు? అంత వచ్చినప్పుడు మరి ఆయిల్ కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉండాలి. కానీ ఆయిల్ ఏమో మనకి ఇంత తక్కువ ఇస్తున్నారంటే అసలు ఇది నిజంగా సన్ఫ్లవర్ ఆయిలేనా అని అనిపిస్తుంది. ఏం జరుగుతుందో ఏంటో మనకేమీ తెలియదు కదా. మనం జస్ట్ ఏంటంటే బ్రాండ్ని నమ్మి ఇంకా తీసేసుకుంటాము, ఇంకా మనం ఏం చేయలేం కదా అని అనిపిస్తుంది. నీకు ఎక్కడ లేని డౌట్లన్నీ వస్తుంటాయి అంటారు మా వారు. ఇంకేం చేస్తాము, ఒకవేళ డౌట్ వచ్చినా కానీ ఏం చేయలేం కదా అంతే ఇంకా అని అంటుంటారన్నమాట. తప్పదు కదా. నాకు ఆల్మండ్ ఆయిల్ విషయంలో కూడా ఇదే డౌట్ వస్తుందండి. మీలో ఎంతమంది ఇలా డౌట్ పడతారో కామెంట్ చేయండి. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేశాను కదా, ఫస్ట్ ఉల్లిపాయలు బాగా వేయించేసాను ఆయిల్ వేసి. తర్వాత పచ్చిమిర్చి, టమాటో, నెక్స్ట్ అల్లము, వెల్లుల్లిపాయ వేసేసి బాగా మగ్గిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి మగ్గించేసాను. ఇక్కడేమో పులిహోర మిక్స్ బాగా చల్లగా అయిపోయింది కదండి, ఇదేమో బాక్స్లోకి తీసానమాట. ఈ కర్రీ ప్రీమిక్స్ ఏంటంటే పక్కన ఉంది కదా, ఇది బాగా ఆయిల్లోనే మగ్గిపోయింది కాబట్టి కూరలాగా యూజ్ అవుతుంది అన్నమాట గ్రేవీకి. ఇంకా మనం స్పెషల్గా కూరలు ఏమి వండుకోకర్లేదు. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసేస్తానండి. దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంది, పసుపు, కారం వేసేసాము, మసాలా కూడా అంటే అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి ఇంకా స్పెషల్గా ఇంకా మసాలా ఏం అవసరం లేదు, ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, నేను వాటర్ వేయకుండా మిక్సీ పట్టాను. మనకి ఇది గ్రేవీలాగా భలే ఉంటుంది. దీన్ని ఏదైనా బాక్స్లోకి తీసి వేసుకోవచ్చు. మనం ఊరు వెళ్ళినప్పుడు కాకపోయినా మామూలుగా ఎప్పుడైనా కావాలంటే ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చండి. ఇది ఇది కూడా ఉంటుంది మనకి వన్ వీక్ నుంచి టెన్ డేస్. ఎందుకంటే మా వారు ఒక్కరే కాబట్టి యూస్ చేసుకునేది ఒక గరిటె తీసి వేసుకున్న కూరకి సరిపోతుంది. దీన్ని ఎలా యూస్ చేయాలంటే మనం ఏ కూరగాయలనైనా ఉడికించి దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఉడికించడం అంటే స్టవ్ మీద పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని బంగాళదుంపలు వేసి మూత పెట్టేసాం అనుకోండి, ఉప్పు వేసి మగ్గిపోతాయి కదా. ఈ పేస్ట్ వేసేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుంటే బంగాళదుంప కర్రీ, కాలీఫ్లవర్ వేసుకుంటే కాలీఫ్లవర్ కర్రీ, బఠానీలు వేసుకుంటే బఠానీ కర్రీ, మునక్కాడ వేసుకుంటే మునక్కాడ కర్రీ. ఒకవేళ నాన్ వెజ్ కావాలంటే చికెన్ కూడా తెచ్చి నీ ఉప్పు నీటిలో వేసి సోక్ చేసేస్తే బాగా సాఫ్ట్ అయిపోద్ది కదా. అది మనం పెనంలో పెట్టి ఆయిల్ వేసాక, వేసిన తర్వాత ఉగి ఉడికిపోయాక ఈ గ్రేవీ వేసుకున్నాం అనుకోండి, చికెన్ కర్రీ కూడా అయిపోద్ది అన్నమాట సింపుల్గా.
నేనైతే ఇవి తయారు చేశాను. అలాగే మరి బ్రేక్ఫాస్ట్ కూడా ఏదో ఒకటి చేయాలి కదా! బ్రేక్ఫాస్ట్ యాక్చువల్లీ మా వారు వచ్చేసి ఇంట్లో అటుకులు ఉంటాయి. అటుకులు మిక్స్ పాలలో వేసుకుని తీసుకుంటారు. Next multi mix malt powder ఉంది కదా, అది కూడా మాల్ట్ ఎలా చేసుకోవాలో తెలుసు. ఎందుకంటే అది కూడా సింపుల్, అది నేను ఎప్పుడు రెగ్యులర్గా చెప్తాను కాబట్టి వాటర్ కొంచెం పాలు వేసుకొని పౌడర్ మిక్స్ చేసుకుంటే తాగేస్తారు. అది కూడా సింపులే. నెక్స్ట్ అయినా ఇంకొక టిఫిన్ ఏదో ఒకటి చేసి పెట్టాలని నేను ఉప్మాకి ప్రీమిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, మీరు కావాలంటే ట్రై చేయండి. బాండీలో ఆయిల్ వేసేసిన తర్వాత ఆవాలు, నెక్స్ట్ మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో కూడా వేసానండి దీంట్లో. క్యారెట్, టమాటో, కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. మనం ఉప్మాకి ఎలా అయితే చేసుకుంటామో అలాగే సేమ్ చేసుకోవాలి. దీంట్లో నేను ఉప్పు కూడా వేసేసి బాగా వేయించుకుంటున్నాను. కాకపోతే ఎక్కడ కొంచెం పచ్చిదనం లేకుండా కొంచెం బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలి, అలా అయితేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది, మనకు స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో మామూలుగా ఉప్మా చేసేటప్పుడు అయితే నీళ్ళు పోస్తాం కదా, అలా కాకుండా దీంట్లో రవ్వ వేసేస్తున్నాను. నేను రెండు గ్లాసులు రవ్వ వేసాను. వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. రెండు గ్లాసులు అంటే నేను కొంచెం ఇప్పుడు చేసి చూపిస్తాను, మిగిలింది అయితే నేను బాక్స్లోకి తీసేస్తున్నాను. రవ్వ వేసాక బాగా నెమ్మదిగా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇలా అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది, స్టోర్ స్టోర్ కూడా ఉంటుంది. ఈ ఉప్మా ప్రీమిక్స్ చేసిన రోజే నేను ఉప్మా చేశానండి. అంటే కొంచెం తీసేసిన తర్వాత ఇంకొంచెం రవ్వ ఎక్కువే వేసాను కదా, ఇంకా హాఫ్ గ్లాస్ రవ్వ అయితే నేను ఉప్మా చేశాను, గ్లాసున్నర అయితే స్టోర్ చేశానండి. ఇక్కడ ఏంటంటే మేము కొంచెం ఉప్మాని కొంచెం గట్టిగా కాకుండా లూజ్గా ఉండేటట్టే తింటారు మా ఇంట్లో పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ. లూజ్ ఉప్మా అంటేనే ఇష్టము. ఒక గ్లాస్ రవ్వకి నేను దగ్గరగా మూడు నుంచి నాలుగు గ్లాసుల వరకు వేస్తాను. అలా అయితేనే వీళ్ళకి నచ్చుతుంది కాబట్టి మనం కొంచెం ఎలా వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో మనం సేమియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఒక గ్లాసు ఉప్మా రవ్వ, ఒక గ్లాసు సేమియాలు వేసుకుని కూడా ప్రీమిక్స్ లాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇవేంటంటే కొంతమందికి మెయిన్లీ మా వారికి బయట ఫుడ్ అసలు పడదు. ఎందుకంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. బయట ఏ ఫుడ్ తిన్నా కూడా అసలు హెల్త్ ఇష్యూ వచ్చేస్తుంది. అందుకని ఇంట్లోనే తింటారు మ్యాక్సిమం. నేను ఇంట్లో అందుకనే ఇలాంటి ప్రీమిక్స్లు ఇవన్నీ చేసి పెడితే ఇంట్లో తిన్నది ఎలాగే ఏమీ ఇబ్బంది ఉండదు కాబట్టి, సఫర్ అవ్వరు కాబట్టి నేను ఇలా చేసి పెడతాను అనమాట. ఇవన్నీ తయారు చేసి పెట్టాను, బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకున్నాం. కానీ ఇంకా లాస్ట్లో అయితే ఇంకా వెళ్ళలేదు వెళ్ళలేదు కాబట్టి ఇంకా నేను చేసినవన్నీ నేనే ఇంకా ఇంట్లో మళ్ళీ యూస్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ ఫస్ట్లో మీకు బ్యాగ్ కూడా చూపించాను కదా, అది Pooja multi fashion Instagram page వాళ్ళు మాకు పంపించారు. అంటే బ్యాగ్ కూడా బాగానే ఉంది. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఆ పేజ్లో తీసుకోండి. అంటే డీటెయిల్స్ నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను, ఇంకా అందుకే ఇంకా నేనేం షేర్ చేయలేదన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వీడియోస్ అయితే చేస్తాను. Thank you for watching.